జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమగల సంఘం తరపు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? బాగున్నారా? చాలా సంతోషం. కొన్ని విషయాలు ఇంతవరకు సమయం మనకు లేదు కనుక కొద్దిగా ఒక ఐదు నిమిషాలు మీతో మనం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. లేఖనాలు మనం చూసుకుందాం. దేవుడు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యాన్ని చదువుగా మనం విందాం. ఈ మహిమగల సంఘములో పరిపాలన చేయవలసినవి ఏంటి బట్టి కొన్ని విషయాలు రెండు మూడు మాటలు మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను సహోదరి సహోదరుడా. చూద్దాం, చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఐదో అధ్యాయం నలభై మూడో వచనం.
ఐదో. నీ పొరుగువారిని ప్రేమించి
నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువును ద్వేషించువాన్ని
ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
ఆ
నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
ఆ ఆ ఉమ్. హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక.
ఏం చెప్తున్నాడు అక్కడ? నేను మీతో చెప్పినది ఏమనగా పరలోకములో మీరు పరలోకమెందును మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువుని ప్రేమించండి.
పరలోకమందున్న మీ మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
ఒకసారి క్లాప్స్ కొడదామా? చాలా మంది ఈ ప్రపంచమంతా చూసుకున్నట్టయితే ప్రేమకు దూరంగా ఉంటూ ఉన్నారు, అనురాగాలకి దూరంగా ఉంటూ ఉన్నారు, ప్రేమించడం లేదు. ఒకరంటే ఒకరికి అసూయ, ఒకరంటే ఒకరికి ప్రేమ లేకున్నట్టుగా, భార్య మీద భర్తకు లేదు, భర్త మీద భార్యకు లేని ప్రేమ. కానీ దేవుని ప్రేమ ఎలాంటిదంట, నీ శత్రువుని ప్రేమించు. ఏమంటున్నాడు? నీ శత్రువునే ప్రేమించమంటాడు. మనము చూస్తే మనం ఏం చేస్తుంటాము? వాళ్ళు బాంబులు వేసారని మనం కూడా బాంబులు వేస్తూ ఉంటాం. వాళ్ళు చంపాడని చెప్పి మనం ఎక్కడైనా సమయం చూసుకుని రౌడీలు పెట్టి చంపేసే వాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేదండి? వాడు కీడు చేసుకున్న కీడు చేస్తూనే ఉంటూ ఉన్నారు. కానీ ఈ లోక సమాజంలో చూస్తే, అందుకే ఈ లోకాన్ని భ్రష్టు పెట్టించిన సమాజంలో మనం ఉంటూ ఉన్నాం. జాగ్రత్త సుమ, జాగ్రత్త సహోదరి సహోదరుడు. ఈ మహిమ గల సంఘంలో ఎలా ఉండాలని దేవుడు మనతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చెప్తూ ఉన్నాడంటే, మనమును అలాంటి స్థితిలో మనం ఉండకూడదు. మనం ప్రభుని విశ్వసించిన వారము, ప్రభుని నమ్మిన వారము. ప్రభు మన కొరకు, ప్రజల కొరకు, ఈ లోకం కొరకు, ఈ లోకంలో ఉన్న మానవుల కొరకు ప్రాణం పెట్టి బద్దులమై ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుని వెంబడించే శిష్యులుగా మనం ఉండాలని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. చాలా చక్కటి మాట. మరొక మాట మళ్ళా, నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు.
మీ తండ్రికి కుమారులై ఉండినట్లు
ఏమంటే ఎక్కడున్నారు? ఎవరు మాకు తండ్రి?
పరలోకమందు.
పరలోకములో ఉన్నాడు. పరలోకములో ఉన్నాడు మన తండ్రి. మేమేమై ఉన్నాం? ఆయనకి పిల్లలమై ఉన్నాము, తన పిల్లలై ఉన్నాము, తన కుమారులు కుమార్తెలై ఉన్నాము. ఆయన స్వరూపంలో నుండి వచ్చిన వారము భూలోకానికి. ఆయన కలగ చేశాడు కాబట్టి ఈ లోకానికి వచ్చాం. సహో సహోదరి సహోదరుడా, ఆయనలో నుండి వచ్చిన వారము మనం ఏమంటున్నామంట అక్కడ? మీ శత్రువుని ప్రేమించండి.
శత్రువులను ప్రేమించు.
మొట్టమొదటి మాట ఆయన చెప్పబోయేది ఏంటంటే, మొట్టమొదటి మాట ఏంటంట, నీవు శత్రువుని ప్రేమించడం నేర్చుకో, నీ సహోదరుని ప్రేమించడం నేర్చుకో. నీ సహోదరుని ప్రేమించలేకపోతే నీకు ఎక్కడికి వెళ్తావు? నువ్వు పాతాళానికి వెళ్తావు. సహోదరుని ప్రేమిస్తే పరలోకములో ఉంటామని లేఖనాలు ఎన్నోసార్లు మనం ఈ వాక్యాన్ని విన్నాం. కానీ దేవుడు సూటిగా మనందరితో మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, శత్రువుని ప్రేమించడం నేర్చుకోవాలి. ఆమె మిమ్మను హింసించు వారికి వారి కొరకు ప్రార్థన చెయ్యండి.
మిమ్మల్ని హింసించు వారి కొరకు హింసించు వారి కొరకు వారి కొరకు ప్రార్థన చేయుడి.
ఇవి చేస్తున్నారండి? క్రైస్తవులు కూడా చేయడం లేదండి. చేస్తున్నారండి? చేస్తున్నారా? చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళే భక్తి పరులు, యథార్థవంతులు, వారే దేవుడు హృదయాన్ని చూసేవాడు. నాకు మొరపెట్టుము, నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను అంటూ ఉన్నాడు. అందరికీ అందరికీ చెప్పబడిన మాట ఎవరు వింటారు? చెవులు కలిగిన వాళ్ళు వినుగాక. ఆమేన్. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. మీకు చెవులు ఉన్నట్టయితే దేవుని మాటలు, దేవుని ఆజ్ఞలు, దేవుని చిత్తమును మీరు నెరవేర్చేవారై ఉండాలి. ఈ భూలోకములో నీ శత్రువుని ప్రేమించు. వారి కొరకు నిన్ను హింసిస్తూ ఉన్నారా, నిన్ను ద్వేషిస్తూ ఉన్నారా, నిన్ను నిన్ను ఏమన్నా చెడ్డ మాటలలో పలికినప్పుడంతా ఎలాగుండాలంట? నీవు ఆనందించి గంతులు వేసేవారుగా ఉండాలంట. ఆ మాటలు చూడండి, యేసు మాటలు చూడండి, దేవుని మాటలు చూడండి, ఎంత మధురమైనవి, ఎంత శక్తి కలిగిన మాటలు, మనకు ఆదరణ కలిగించే మాటలు దేవుడు ఈ మహిమగల సంఘం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఎంత చక్కటి మాట. ప్రేమ సంఘములో పరిపాలన చేసే వ్యక్తులై ఉండాలంటే, సంఘములో పరిపాలన నీకు ఉండాలంటే, పాలిభాగస్తురాలుగా ఉండాలంటే దేవునికి నచ్చిన మాటలు నీ శత్రువుని నీవు ప్రేమించేవారుగా ఉండుమని లేఖనాలు సెలవిస్తున్నాయి. అక్కడ చూద్దాం చూడండి, లూకా సువార్త ఆరో అధ్యాయం కరండి, అక్కడ పక్కలో ఉంది చూడి. లూకా ఆరో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో వచనాల్లో మనకు ఒక ఒక మాట కనిపిస్తుంది, చూద్దాం నాన్న.
మిమ్మల్ని శపించు వారిని దీవించుడి,
ఏమంట? నిన్ను శపించు వాణ్ణి.
దీవించుడి.
అక్కడేం చెప్పాడు? మత్తయి గారిలో ఏం చెప్పాడు?
నన్ను ప్రేమించు.
నీ శత్రువుని ప్రేమించు. ఇక్కడేం చెప్తున్నాడు?
మిమ్మల్ని శపించు వారిని దీవించు
మిమ్ముని శపించు వారు ఎవరైతే ఉన్నారో,
దీవించుడి.
ఎవరైతే నిన్ను నిందిస్తూ ఉన్నారో, ఎవరైతే నీవు మంచి పనులు చేసినా కూడా నిన్ను తిడుతూ ఉన్నారో, నిన్ను నవ్వుల పాలు చేస్తూ ఉన్నారు, అవమానకరంగా చేస్తూ ఉన్నారు, నువ్వు దిగులు పడవద్దు సహోదరి, నువ్వు బాధపడవద్దు సహోదరి. దేవుని ప్రేమ నీలో ఉన్నట్టయితే, ప్రేమ ఉంటే దేశములన్నీ కప్పును. ప్రేమ ఉండాలి నీలో, అప్పుడే నీ క్షమించే గుణం వస్తుంది, ఇతరుల కొరకు ప్రార్థన చేసే గుణం ఉంటుంది. ఆ ఇక్కడేమంటున్నాడు చదువునన్నా?
మిమ్మల్ని శపించు వారిని దీవించుడి,
మిమ్మల్ని శపించు వారిని ఏం చేయాలంట?
దీవించుడి.
దీవించండి. అంటే దీవించడానికి అంత శక్తి ఉంటుందో నీకు, అంత వరాలు ఉన్నాయా నీకు, అంత బలము నీకు ఉందంటే యాస్ ఉందండి మీరు. ఎందుకంటే దేవుడు చెప్పిన మాటలు మీరు వింటూ ఉన్నారు కాబట్టి, ఆయన పరిశుద్ధుడు కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉందురు. పరిశుద్ధులు కాబట్టి, నీతిమంతులు కాబట్టి, అందుకే మీకు ఒక వరంగా దేవుడు ఇచ్చాడు. ఏమంటున్నాడు అక్కడ? శత్రువులు నీవేం చేయాలి?
శత్రువులు ప్రేమించుడి, మిమ్మల్ని మిమ్మల్ని శపించు వారిని దీవించుడి,
ప్రేమించుడి. మీరు శపించే వారిని ఏం చేయాలంట? దీవించేవారై ఉండాలి, ఆస్వాదించేవాడై ఉన్నాడు. అలాంటి వా మనసు ఉందంటవా? ఉందా అండి? ఒక క్రైస్తవునికి తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఉండదని లేఖనాలు సెలవిస్తున్నావా? చదువునా.
మిమ్మల్ని బాధించు వారి కొరకు
మిమ్మల్ని బాధించేవారు ఎవరైతే ఉన్నారో బాగా జాగ్రత్తగా వినాలి. ఆ వారి కొరకు ప్రార్థన నేర్చుకోవాలి.
వారి కొరకు ప్రార్థన చేయుడి.
ఈ జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమగల సంఘంలో ఉన్న వాళ్ళు కొంతమందే, కానీ ఇలాంటి మనసు కలిగి ఉండాలనేదే మన తాపత్రం అంది. ఇతరుల కొరకు మనం ప్రార్థన చేసేవారు, మనం హింసించే వారి కొరకు ప్రార్థన చేసేవాడు. నిజమైన స్నేహితుడు ప్రాణం పెట్ట బద్దులమై ఉండాలని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. క్రీస్తు పెట్టలేదండి, ప్రాణం పెట్టాడా లేదా? ఆయన పోలి నడుచుకున్న సంఘంగా మనం ఉండాలి. ఈ మహిమగల సంఘం అంటే దేవునికి ఇష్టమైన సంఘం, ఇష్టమైన వారుగా నేను నా దేవుడు మాట నేను వినాలి. నాకు ప్రతి ఒక్కరికి శత్రువులు ఉంటారా లేదండి? ఉన్నారా లేదా? ఉన్నారా లేదా అయ్యగారు? ప్రతి చోట ఉంటారు. వారు ఏం చేయాలంటే క్రైస్తవుడని చెప్పుకుంటే సరిపోదు గాని, క్రైస్తవుడని చెప్పుకొని గొప్పలు చెప్పుకోవడం కాదు గాని, ఇన్ని సంవత్సరాలు నేను క్రైస్తవుడని చెప్పుకోవడం కాదు గాని, నీవు చేయవలసిన ఒకటే ఒకటి ఉంది, నా ఆజ్ఞ నీవు నెరవేర్చాలి. సహోదరుని ఏం చేయాలి? ప్రేమించండి. నీ శత్రువుని ఏం చేయాలి? ప్రేమించండి. నేను హింసిస్తూ ఉన్నాడా? నీవు అతని కొరకు ప్రార్థన చేయి. ఆ
మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి, వారి కొరకు ప్రార్థన చేయుడి.
మిమ్మల్ని బాధించు వారిని వారి కొరకు ప్రార్థన చేసే జీవితం కలిగి ఉండు.
నిన్ను ఒక చెంప మీద కొట్టువాని వైపునకు కొట్టువాని వైపునకు
నిన్ను ఒక చెంప కొట్టినా కొట్టువాని వైపు ఇంకొక చెంప, రెండవ చెంప కూడా త్రిప్పుమని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి.
రెండవ చెంప కూడా తిప్పుము.
మనము గాంధీ, మహాత్మా గాంధీ ఈ వాక్యాన్ని చదువుకొని స్వతంత్రం తెచ్చుకున్నాడు. ఎస్ ఆర్ నో అండి?
చూసేవా, క్రీస్తు బైబుల్ చదువుకున్నాను నేను అని ఎక్కడైనా చెప్పాడా? లేదండి, లేదు. మనం హింసతో పోతే కాదు కానీ, మా హింస వాళ్ళు బాంబులు వేసారు, మనం బాంబులు వేసి, వాళ్ళు దాడులు చేశారు, మనం దాడులు చేస్తే కాదు కానీ, ఈ వాక్యాన్ని పట్టుకున్నాడు ఆయన. ఈ వాక్యముని చదువుకున్నాడు. చదువుకున్నప్పుడు స్వతంత్రం మనకు వచ్చినట్టుగా మనం దేవుని వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. సోదరి సోదరుడా, ఆ చదువు నాన్న.
నిన్ను ఒక ఒక చెంప మీద కొట్టువాని వైపునకు రెండో చెంప కూడా తిప్పుము.
ఆ
నీ పై బట్ట ఎత్తుకొని పోవానికి నీ అంగిని కూడా ఎత్తుకొని పోకుండా అడ్డగింపకము.
ఆ
నిన్ను అడుగు ప్రతివానికి ఇమ్ము. నీ సొత్తు ఎత్తుకొని పోవాని యొద్ద దాన్ని మరలా అడగవద్దు.
ఆ సరే, ఎంత చక్కటి నీ శత్రువుని ప్రేమించే గుణం నీలో ఉండాలని లేఖనాలు సెలవి. క్షమాపణ గురించి రాయబడి ఉంది అక్కడ. ప్రేమ గురించి మొదటి వాక్యం మత్తయి సువార్తలో ప్రేమ గురించి సంఘమును పరిపాలన. ఇక్కడికి వచ్చేసరికి క్షమాపణ, క్షమాపణ గురించి మనం విన్నాం. శత్రువుని ప్రేమించడం అంటే క్షమాపణ కాదండి, క్షమించడం. మరి మరొక మాట మత్తయి సువార్త ఆరో అధ్యాయం అక్కడే పక్కలో ఉంది చూడండి. ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఒక మాట కనిపిస్తుంది మనకు.
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు.
ఎవడను ఆ ఉండనేరడు.
అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లే
ఆ ఆ ఏమంటా? ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఆ
ప్రేమించును లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును.
ఆ
మీరు దేవునికిని సిరికిని దాసుగా ఉండనేరరు.
ఏమ ఏమని ఉందంటే విమర్శన లేని సంఘములుగా ఉండాలని, శత్రువుని ప్రేమించేవారుగా. మరొక మాట, ఇంకొక మాట చదువుకొని మనం దగ్గరికి వచ్చేసామండి. ఒక్క ఒకే మరి క్షమాపణ గురించి మనం విన్నప్పుడు మరి ఆ క్షమించు అనే గుణము ఎవరికి ఉందో ఒక బైబిల్లో ఒక వ్యక్తిని మనం చూద్దాం చూద్దాం. అపోస్తులు ఏడో అధ్యాయము పౌలు గారి దగ్గర రండి, యాభై తొమ్మిదో వచనం.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు,
ప్రభును గురించి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకోమని.
యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనుమని స్తెఫెను పలుకుచుండగా, స్టెఫెన్
ఎవరు ఎవరు ఉన్నారు అక్కడ? స్టెఫెన్ ఉన్నాడు అక్కడ. స్టెఫెన్ ఉన్నాడు. ఎవరిని క్షమించమని అడిగాడు? చదువు ముందుకి.
అతను మోకాళ్ళుని
అతను ఏం చేశాడంట? మోకాళ్ళు ఊరాడట. ఆ ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుము గొప్ప శబ్దముతో పలికెను.
ప్రభువా వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను పలికెను.
క్లాప్స్ కొడదాం ఒకసారి, దేవునికి మహిమ కలుగును.
ఎవరిని క్షమించాడు అక్కడ?
రాళ్ళతో కొట్టేవారిని,
ఎవరు క్షమించాడు?
రాళ్ళతో కొట్టేవారిని చంపేస్తారు,
రాళ్లతో కొట్టారు ఆయన్ని, రాళ్లతో గాయపరిచారు, చనిపోయే స్థితిలో ఉన్నాడు, వాళ్ళు చంపేశారు.
చంపేశారు.
అలాంటి వ్యక్తుల్ని ఏం చేస్తున్నాడు ఆయన? అయ్యా వీరి మీద ఈ పాపము మోపవద్దు, ఈ పాపము మోపవద్దు ప్రభువా, వీరిని క్షమించు.
ఈ పాపం మోపము
ఇదిగో నా ఆత్మ నీవిచ్చావు గనక, నా సమయం అయిపోయింది గనక, సద్వినియోగం చేసుకున్న అజ్ఞాని వలె కాకుండా జ్ఞానంతో నడుచుకున్నాను, ఇదిగో నేను నా ఆత్మను నీకు అప్పగించుచున్నాను, క్షమించు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఒక మాట చెప్పాడు, యెరూషలేము కుమార్తెలారా, ఏమంట? నా కోసం మీరు ఏడవకండి, మీకోసము మీ పిల్లల కోసము ఏడవండి. ఇక్కడ స్టెఫెన్ ఏమంటున్నాడు? వారిని రాళ్ళతో కొట్టిన వారిని, వారి ప్రాణము ప్రాణం తీసిన వ్యక్తుల్ని క్షమించు, ఈ పాపం వారి మీద మోపొద్దు, ఇదిగో నేను ఆత్మ నీకు అప్పగించుచున్నాను. ఎంత మాట అండి, ఎంత చక్కటి మాట. అక్కడున్న ప్రజలకు, అక్కడుండే వాళ్ళందరికీ కూడా పాపము మోపుకున్నట్టుగా, వాళ్ళని క్షమించినట్టుగా స్టెఫెన్ ద్వారా మనం తెలుసుకుంటున్నాం. మరి నీవు నువ్వు ఈ రోజు క్షమించుకున్నావా? శత్రువులను నీవు మిత్రులుగా చేసుకుంటున్నావా? హింసించే వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నావా? చేస్తున్నట్లయితే మరొకసారి క్లాప్స్ కొట్టి దేవునికి మహిమ కలుగును. మీరు చేసే వ్యక్తులై ఉండాలి. ఈ మహిమ గల సంఘములో ఇద్దరు ముగ్గురైనను విశ్వాస కలిగిన బిడ్డలుగా ఉండాలి. వేల మందిలోనూ ఎంతమంది పోయారు పరలోకానికి? ఐదు మంది అండి. అలాంటిది మన మహిమ గల సంఘములో అలా దేవునికి ఎదురు చూసే వాళ్ళు కొంతమంది ఉన్న చాలు. చప్పట్లు కొడదాం దేవునికి మహిమ. దేవుడు రెండవ రాకడలో ఆయనలో ఎత్తబడే సంఘంగా ఉంటే చాలండి. విశ్వాస కలిగిన బిడ్డలు, నమ్మకమైన బిడ్డలు, ఆయన ఆజ్ఞలు ఆయన చిత్తమును నెరవేర్చేవారై ఉన్నట్టయితే చాలండి. హల్లెలూయా. చూసావా, నీ తప్పులు చేసి ప్రతి ఒక్క బిడ్డను తప్పు చేసి ఉన్నారు ఈ లోకములో ఉన్నప్పుడు. ఎందుకంటే దేవుడే చెప్తున్నాడు, ఈ పాపము ఈ లోకములో ప్రతి ఒక్కరు ఎవరు నీతిమంతుడు ఒక్కడను లేడు. అందుకే అందరూ ఏం చేసామంట? అందరూ కూడా ఏం చేసామంట?
పాపం చేసి
పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోయాము కాబట్టి పాపాత్ములైపోయాం.
పొందలేక
ఆయన ఆజ్ఞలు గైకొనలేదు కాబట్టే పాపాత్ములు అయిపోయాము. సహోదరి సహోదరుడా, ఇంత చక్కటి మాటలు స్టెపెను వాళ్ళందరి కొరకు ప్రార్థన చేసి వారిని క్షమించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పరలోకములో ఆయన పరదేశిలో ఉన్నాడని మేము నమ్ముచున్నాం. ఈ మహిమగల సంఘంలో కొన్ని మాటలు మీరు విన్నందుకు దేవుడు వాక్యాన్ని దీవించి బలపరచను.